A P వాలంటీర్లకు సంబంధించి ఒక ఎక్స్క్లూజివ్ అప్డేట్ అయితే రావటం జరిగింది. ఈ అప్డేట్ ప్రకారం వాలంటీర్లు రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి మనకు అప్డేట్ అనేది రావటం జరిగింది. విధుల్లో ఉన్నటువంటి వాళ్ళను మేము అమల్లోకి అయితే తీసుకుంటాము. వాళ్ళను మళ్ళీ ఉద్యోగాలకైతే వాళ్ళ ఉద్యోగాలకి భద్రత కల్పిస్తూ పదివేల రూపాయల జీతం అనేది ఇస్తామని చెప్పేసి ఏపీ గవర్నమెంట్ రీసెంట్గా ఒక అప్డేట్ అయితే ఇచ్చినప్పటికీ అసలు వాలంటీర్లు రాజీనామా చేసిన వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా, రిజెక్ట్ చేస్తారా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మన రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కొత్త అప్డేట్స్ అనేవి మన ఛానల్లో వస్తాయి. మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాము. ఇక వివరాల్లోకి వెళ్తే టోటల్గా వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు అంటే లక్ష యాభై వేల యాభై మంది మాత్రమే వాలంటీర్లు అయితే ఉన్నారు. చాలామంది కూడా రాజీనామా చేసినటువంటి వారు ఈ యొక్క పేర్లు అనేటివి తొలగింపజేసి ప్రజెంట్ ఈ టైంకి ఉన్నటువంటి వాలంటీర్ల లిస్ట్ అన్నమాట ఇది. వీరు మాత్రమే ఉన్నారు. వీళ్ళు డిస్టిక్ వైజ్గా మరియు మండలాల వైజ్గా, గ్రామ పంచాయతీల వార్డులుగా కూడా ఆఖరికి మీ నేమ్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు రాజీనామా చేసినటువంటి వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. ఎగ్జాంపుల్ ఒక తిరుపతి అనుకోండి, ఆ జిల్లాకి సంబంధించి సెలెక్ట్ చేసుకుంటే మనకు డిస్టిక్ వైజ్గా లిస్ట్ అనేది అప్డేట్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క ఏరియాకి సంబంధించి చెక్ చేస్తే మండలం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులో వాలంటీర్ లిస్ట్ ఉంటుంది. మీరు ఏ మండలానికి సంబంధించో ఆ మండలం వాలంటీర్ల పేర్లతో సహా వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఈ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే విధుల్లో అయితే తీసుకుంటారు. ఎప్పుడైతే గవర్నమెంట్ అఫీషియల్గా అనౌన్స్ చేస్తుందో వీళ్లకు సంబంధించి జీవో రిలీజ్ చేసి అప్పటి నుంచి అయితే వాలంటీర్స్ని విధుల్లోకి అయితే వచ్చేస్తారు. ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ కూడా విధుల్లో ఉన్నట్టు అన్నమాట. సమాచారం అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. ఈ విధంగా అయితే మీరు చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మీకైతే జిల్లాల వారీగా, మండలాల వారీగా ఆఖరికి మీ నేమ్ లిస్ట్లో ఉందా లేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే పెట్టేస్తాను, ఒకసారి విజిట్ చేయండి. ఇంకా రాజీనామా చేయనటువంటి వాళ్ళ పరిస్థితి మీరు చెక్ చేసుకోండి. దానిలో టైంకి మీ నేమ్ కనుక మిస్ అయ్యి ఉంటే మీరు రాజీనామా చేసినటువంటి వాళ్ళ దృష్టిలో అయితే వస్తారు. అటువంటి వారికి ఏం చేస్తుందంటే గవర్నమెంట్ రాబోయే రోజుల్లో వారందరికీ కూడా కమిటీ ఏర్పాటు చేసి మండలాలు, జిల్లా స్థాయిలో అయితే వాళ్ళకి ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసి మీరు ఏ కారణం చేత రాజీనామా చేయవలసి వచ్చింది, బలవంతంగా చేశారా లేదా ఏ కారణాల వల్ల చేశారు అనే దాని మీద ఒక డేటా అంతా కూడా తీసుకొని మన ఏపీ ప్రభుత్వం ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి ఒక రాజీనామా చేసినటువంటి వాళ్ళకి ఒక నిర్ణయం మాత్రం అయితే తీసుకుంటుంది. అది కూడా సానుకూలంగానే స్పందిస్తుందని చెప్పి చాలామంది అయితే చెప్తున్నారు. మంత్రులు కూడా చెప్తున్నారు. వాళ్లకు కూడా ఏదో ఒకటి మేము ఒక విధంగా సహాయాన్ని చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. మొత్తానికి విధుల్లో ఉన్న వాళ్ళందరి సంఖ్య అనేది లక్ష యాభై వేల యాభై మంది మాత్రమే విధుల్లో అయితే ఉన్నట్లు సమాచారం అయితే గవర్నమెంట్ అయితే విడుదల చేసింది. ఇప్పుడు ఉన్నటువంటి వాలంటీర్లను ఎవరైతే రాజీనామా చేయకుండా విధుల్లో ఉన్నటువంటి వాలంటీర్లను కొనసాగించేందుకు నిధుల్ని ఈ యొక్క వాళ్ళకు సరిపోతాయా లేకపోతే ఎలా ఉంటుందనేది కూడా మొత్తం చెక్ చేసుకొని రాజీనామా చేసినటువంటి వాళ్లకు అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది. వాలంటీర్లు విధులకు వచ్చేందుకు ఒక జీవోనైతే రిలీజ్ చేస్తామని చెప్పేసి రీసెంట్ టైంలో అయితే చెప్పింది. ఆ జీవోలో ముఖ్యంగా పేర్కొన్నటువంటి విషయాలు ఏంటంటే వాలంటీర్లకు సంబంధించి విధి విధానాలు అంటే వాళ్ళ వర్క్ ఏంటి, వాళ్ళ స్కిల్స్ డెవలప్మెంట్ కింద ఒక ట్రైనింగ్ ఇస్తామని చెప్పి గవర్నమెంట్ చెప్పింది. ఆ ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుంది, దానికి ఏమైనా డబ్బులు పే చేయాలా, లేకపోతే వీళ్ళను కాంట్రాక్ట్ విధానంలో మూడు సంవత్సరాలు తీసుకుంటామని చెప్పారు కదా, దానికి రిక్వైర్మెంట్ అనేది ఏం డాక్యుమెంట్స్ కావాలి, కొత్తగా అప్లికేషన్ ఏదైనా తీసుకుంటారా, ఇలాంటి వివరాలన్నీ కూడా జీవోలో అయితే పేర్కొంటారు. జీవో మనకు ఆగస్టు పదహారవ తేదీన ఏపీ గవర్నమెంట్ అయితే విడుదల చేస్తుందని చెప్పేసి సమాచారం అయితే ప్రస్తుతానికైతే ఉంది. ఇక రేపటి రోజునే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా అన్నా క్యాంటీన్ ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించనుంది. దాని అనంతరం చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటటువంటి నిర్ణయాల్లో ముఖ్యమైన నిర్ణయాల్లో అన్నా క్యాంటీన్ తర్వాత tallikivandanam పథకానికి సంబంధించి విడుదల తేదీ, అదేవిధంగా మహాలక్ష్మి పథకం, అలానే ఆర్టీసీ బస్సు వీటికి సంబంధించి డేట్ ఫిక్స్ కానీ ఇవన్నీ కూడా రేపటి రోజున, అలానే తర్వాత వాలంటీర్లకు సంబంధించి విధి విధానాలను జీవో రూపంలో విడుదల చేసి గవర్నమెంట్ అయితే అందించనుంది. ఫైనల్గా ఇవన్నమాట మనకు అప్డేట్స్ వాలంటీర్లకు సంబంధించి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.